బ్రాహ్మణ మత సిద్ధాంతాలుగా పరిగణనలో ఉన్న విశ్వాసాలను వ్యాఖ్యానించి బహిర్గతం చేసే గ్రంథమిది. బ్రాహ్మణులు తమను ఎలాంటి రొంపిలో ఉంచారో తెలుసుకోవలసిన హిందూ జన సామాన్యాన్ని జాగృతులను చేసి వారిని హేతుబద్ధమైన ఆలోచనా మార్గంలోకి నడిపించడం ఈ గ్రంథం లక్ష్యం. హిందూ నాగరికత సనాతనమైనది, నిత్యమైనది, మార్పు లేనిది అనే అభిప్రాయాన్ని ప్రచారం చేశారు బ్రాహ్మణులు. హిందూ నాగరికత స్థిరమైనది అని చెబుతూ చాలామంది ఐరోపా పండితులు కూడా ఆ అభిప్రాయాన్ని బలపరిచారు. ఈ అభిప్రాయం వాస్తవాలకు అనుగుణంగా లేదని, హిందూ సమాజం కాలగతిలో మార్పులు చెందుతూ వచ్చిందని, తరచుగా ఆ మార్పులు తీవ్రమైన తరహాలో ఉండేవని ఈ గ్రంథం ద్వారా రుజువు చేయడానికి పూనుకున్నాను. ఈ సందర్భంలో హింస నుంచి అహింసకు, అహింస నుంచి మళ్లీ హింసకు అనే చిక్కుముళ్లను పోల్చి చూడండి. హిందూ మతం సనాతనమైనది కాదని ప్రజలు తెలుసుకునేలా చేయడమే నా కోరిక. ఈ గ్రంథం రెండో ఉద్దేశం ఏమిటంటే, హిందూ సమాజంలోని సామాన్య జనం దృష్టిని బ్రాహ్మణుల యుక్తుల వైపు మరలించి బ్రాహ్మణులు వారిని ఏ విధంగా మోసగించారో తెలియజేయడం. బ్రాహ్మణులు ఎలా మారుతూ మార్పులు చేస్తూ దారి చేసుకుంటూ పోయారో గమనించాలి. ఒకప్పుడు వారు వైదిక దేవతలను కొలిచేవారు. తరువాత ఆ దేవతలను వదిలేసి అవైదిక దేవతలను కొలవటం మొదలుపెట్టారు. వేదాలలో పేర్కొన్న ఆ దేవతలంతా ఏరి? ఇంద్రుడెక్కడా, వరుణుడెక్కడా, బ్రహ్మ ఎక్కడా, మిత్రుడెక్కడా అని వారిని అడగవచ్చు. ఇప్పుడు ఆ దేవతలంతా వీరి దృష్టి నుంచి అదృశ్యులయ్యారు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంద్రాది దేవతలను కొలవటం లాభదాయకంగా లేదు కనుక. బ్రాహ్మణులు వేద దేవతలను ఆరాధించటం వదిలివేయడమే కాదు, మహమ్మదీయ పీర్లను సేవించడం మొదలుపెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భంలో ఒక స్పష్టమైన ఉదాహరణ చెబుతాను. బొంబాయి సమీపంలోని కళ్యాణ్ దగ్గర గుట్టపైన బావా మలాంక్ష అనబడే పీర్ ముస్లిం మత గురువు సమాధి ఉంది. అది చాలా ప్రఖ్యాతి గలది. ప్రతి సంవత్సరం అక్కడ ఉర్సు జరుగుతుంది. ఆ సందర్భంలో కానుకలు ఇవ్వడం కూడా ఉంటుంది. ఆ దర్గాలో పురోహితుడుగా వ్యవహరించే వ్యక్తి బ్రాహ్మణుడు. ముస్లింల దుస్తులు ధరించి అక్కడే కూర్చొని దక్షిణలు అందుకుంటాడు. ఇంత డబ్బు కోసమే చేస్తున్నాడు. మతమో గితమో బ్రాహ్మణునికి కావాల్సింది దక్షిణ. నిజానికి బ్రాహ్మణులు మతాన్ని వ్యాపారంగా, వాణిజ్య విషయంగా మార్చేశారు.
బ్రాహ్మణుల ఈ విశ్వాస రాహిత్యాన్ని యూదులకు వాళ్ళ దేవుని పట్ల గల విశ్వాసంతో పోల్చి చూడండి. నెబుకద్నెజర్ అనే రాజు యూదులను జయించి వారిని వారి మతాన్ని వదిలేసి తన మతాన్ని స్వీకరించవలసిందిగా బలవంతం చేసినప్పుడు యూదులు ఒప్పుకోలేదు. నెబుకద్నెజర్ అరవై మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పు గల బంగారు విగ్రహాన్ని తయారు చేయించి బాబిలోన్ రాష్ట్రంలోని డూరా మైదానంలో దాన్ని ప్రతిష్ఠింపజేశాడు. రాజైన నెబుకద్నెజర్ ప్రతిష్ఠించిన విగ్రహావిష్కరణ ఉత్సవానికి అందరు రాజకుమారులు, గవర్నర్లు, సైనికాధికారులు, న్యాయాధీశులు, కోశాధిపతులు, సలహాదారులు, మంత్రులు, పాలకులు రావాలని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం నెబుకద్నెజర్ రాజు ప్రతిష్ఠించిన విగ్రహావిష్కరణ ఉత్సవానికి రాజకుమారులు, గవర్నర్లు, సైనికాధికారులు, కోశాధిపతులు, సలహాదారులు, షరీఫ్లు, అన్ని రాష్ట్రాల పాలకులు వచ్చి ఆయన ప్రతిష్ఠించిన విగ్రహానికి ఎదురుగా నిలబడ్డారు. అప్పుడు ఈ విధంగా బిగ్గరగా చాటింపు వేశారు. రాజాజ్ఞ ఇది: వివిధ భాషలకు జాతులకు చెందిన ఓ ప్రజలారా వినండి. కార్నెట్, ఫ్లూట్, హార్ప్, సాక్బట్, సాల్ట్రీ, డల్సిమర్ మొదలైన రకరకాల సంగీత వాయిద్యాల ధ్వనులు మీ చెవుల పడగానే మీరంతా మన రాజైన నెబుకద్నెజర్ ప్రతిష్ఠించిన ఈ స్వర్ణ విగ్రహానికి సాగిలపడి మొక్కాలి. ఎవరైతే ఆ విధంగా సాగిలపడకుండా ప్రార్థించకుండా ఉంటారో వారిని ఆ క్షణమే మండుతున్న కొలిమిలోకి తోసివేయడం జరుగుతుంది అని. అక్కడ చేరిన అందరూ ఆ విధంగానే నిర్ణీత సమయంలో cornet, flute, harp, sackbut, psaltery, dulcimer మొదలైన సంగీత వాద్యాల నాదాలు వినిపించగానే ఒక్కసారిగా రాజు నెబుకద్నెజర్ ప్రతిష్ఠించిన స్వర్ణ విగ్రహానికి మోకరిల్లి పూజించారు. ఆ సమయంలో చాల్దీన్ వాసి ఒకరు దగ్గరగా వచ్చి యూదులను నిందించాడు. వారు తమలో తాము మాట్లాడుకుని రాజు నెబుకద్నెజర్కు ఇలా నివేదించారు. ఓ రాజా, దీర్ఘాయుష్మాన్ భవ. ఓ రాజా, నీవొక ఆజ్ఞ జారీ చేశావు. కార్నెట్, ఫ్లూట్, హార్ప్ వంటి అన్ని వాద్యాల సంగీతము చెవులబడగానే అందరూ స్వర్ణ విగ్రహానికి మోకరిల్లి ప్రార్థించాలి అని. ఆ విధంగా మోకరిల్లి ప్రార్థించకుండా ఉన్నవారిని భీకరంగా మండుతున్న ఈ కొలిమిలోకి తోసివేస్తానని కూడా ఆజ్ఞాపించావు. అయితే కొందరు యూదులు బాబిలోనియా రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చూడడానికి నీవు నియమించిన షడ్రక్, మిషక్, అబేద్నెగో అనబడేవారు నీ ఆజ్ఞను లెక్క చేయలేదు. వారు నీ దేవతను పూజించలేదు. మీరు ప్రతిష్ఠించిన స్వర్ణ విగ్రహానికి మొక్కలేదు అని. ఆ పలుకులు చెవి సోకగానే నెబుకద్నెజర్ ఆగ్రహంతో మండిపోయాడు. షద్రక్ను, మిషక్ను, అబేద్నెగోను పట్టుకొని రమ్మని ఆజ్ఞాపించాడు. వెంటనే భటులు వారిని తెచ్చి రాజు ఎదుట నిలబెట్టారు. నెబుకద్నెజర్ వారితో ఇలా అన్నాడు: ఓ షడ్రక్, మిషక్, అబేద్నెగోలారా, ఇది నిజమా? మీరు మా దేవతను కొలవలేదా? నేను ప్రతిష్ఠించిన స్వర్ణ విగ్రహానికి మొక్కలేదా?
ఇప్పుడు మీరు నా సమక్షంలో కార్నెట్, ఫ్లూట్, సాక్బట్, సాల్ట్రీ, డల్సిమర్ మొదలైన సంగీత వాద్యాల నాదాలు వినిపించగానే నేను ప్రతిష్ఠించిన స్వర్ణ విగ్రహానికి మోకరిల్లి ప్రార్థించాలి. ఆ విధంగా ప్రార్థించకపోతే మిమ్మల్ని భయంకరమైన మంటల్లోకి తోసివేయిస్తాను. మిమ్మల్ని నా బారి నుండి తప్పించగల దేవతలెవరో చూస్తాను. అప్పుడు షద్రక్, మెషక్, అబేద్నెగో జవాబుగా రాజుతో ఇలా అన్నారు: నెబుకద్నెజర్ రాజా, ఈ విషయంలో మేము నీకు జవాబు చెప్పాలనుకోవటం లేదు. అలాగే జరిగితే మేము కొలిచే మా దేవుడు ఆ భీకరమైన మంటల నుండి మమ్మల్ని రక్షిస్తాడు. అతడే మీ బారి నుండి మమ్మల్ని తప్పిస్తాడు. ఏది ఏమైనప్పటికీ ఓ రాజా, మేము మీ దేవతలకు గాని మీరు ప్రతిష్ఠించిన ఈ స్వర్ణ విగ్రహానికి గాని మోకరిల్లము. india లోని బ్రాహ్మణులు తమ దేవతల పట్ల అలాంటి విడదీయరానటువంటి దృఢమైన భక్తిని, విశ్వాసాన్ని ప్రదర్శించగలరా? బకిల్ మహాశయుడు తన హిస్టరీ ఆఫ్ సివిలైజేషన్ అనే గ్రంథంలో ఈ కింది భావాన్ని వ్యక్తపరిచాడు. సందేహం కలిగితే తప్ప పురోగతి అన్నది సాధ్యం కాదని తేటపడుతోంది. ఎందుకంటే మానవ నాగరికత పురోగమనం మానవ మేధా సంపత్తి వల్ల సాధించిన ఫలితాలపైన, ఆ ఫలితాలు ఎంతవరకు వ్యాప్తి పొందాయన్న విషయంపైన పూర్తిగా ఆధారపడి ఉంటుందని మనం స్పష్టంగా తెలుసుకున్నాం గనుక. అయితే కొందరు తమకు ఉన్న జ్ఞానంతోనే సంతృప్తిపడి ఆ జ్ఞానాన్ని వృద్ధి పొందించుకునే ప్రయత్నమే చేయరు. తమ అభిప్రాయాలే నిర్దుష్టమైనవని పూర్తిగా నమ్మిన మానవులు ఏ మూల కారణాల నుంచి ఆ అభిప్రాయాలు స్థిరపడ్డాయో వాటిని తెలుసుకోవడానికైనా ప్రయత్నం చేయరు. తమ పూర్వుల నుంచి సంక్రమించిన భావాలకు విరుద్ధమైన భావాలు ఎదురైనప్పుడు వారు ఆశ్చర్యపడతారు. అంతేకాదు, భయభ్రాంతులై సంచలించిపోతారు కూడా. ఆ స్థితిలో తమ నిశ్చితాభిప్రాయాలకు అనుగుణంగా లేని ఎటువంటి కొత్త సత్యాలనైనా సరే స్వీకరించడం వారికి అసాధ్యమవుతుంది. ఈ లెక్క ప్రకారం సమాజ పురోగతికి అడుగడుగునా సరికొత్త జ్ఞాన సముపార్జన అనేది ముఖ్యమైన ప్రాతిపదిక అవుతుందన్న విషయం వాస్తవమే అయినా ఆ సముపార్జన వెనుక కుతూహలం ఉండాలి. జ్ఞాన సముపార్జనకు పరిశీలన ప్రియత్వం ప్రాతిపదిక, అంటే సందేహోల్లాసం ఉండాలన్నమాట. ఎందుకంటే సందేహం లేకపోతే విచారణకు ఆస్కారం ఉండదు. ప్రశ్న లేకపోతే జ్ఞానమే లేదు. జ్ఞానం అనేది మనకు మనం కోరినా కోరకపోయినా విధిగా వచ్చే స్తబ్దమైనది, నిష్క్రియాత్మకమైనది కాదు. మనం దాన్ని పొందాలంటే దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఎంతో శ్రమ పడితేనూ ఎంతో త్యాగం చేస్తేనూ గాని అది లభించదు. సాధారణ విషయ పరిజ్ఞానంతో తృప్తిపడే మనుషులు ఆ విధంగా ఊరకనే శ్రమిస్తారని, త్యాగం చేస్తారని అనుకోవడం అర్ధరహితం. అంధకారాన్ని అనుభవించని వారు వెలుగు కోసం చూడరు. ఏ విషయం మీదనైనా మనం ఒక నిర్ణయానికి చేరుకున్నాక ఇక ఆ విషయం గురించి పరిశోధించము. ఎందుకంటే ఆ విషయం మీద ఇంకా ఎక్కువ విచారణ చేయడం ఒక్కోసారి అనవసరము, అపాయకరము కూడా కావచ్చు.
ఒక విషయంపై దర్యాప్తుకు ఉపక్రమించడానికి ముందే సందేహం ఏర్పడాలి. కాబట్టి అన్ని సందర్భాల్లోనూ సందేహం అనేది సాధనకు మూలమని, ప్రగతికి అవసరమైన పూర్వకార్యమని తేలుతున్నది. ఇప్పుడు బ్రాహ్మణుల విషయానికి వద్దాం. వారు వేదాలు ప్రశ్నాతీతాలు అన్న ఒక తుంటరి సిద్ధాంతాన్ని సృష్టించి ప్రచారం చేసి జనసామాన్యంలో సందేహాలకు గాని ప్రశ్నలకు గాని తావు లేకుండా చేశారు. ఈ సిద్ధాంతం వల్ల హిందువుల్లో మేధోజ్ఞానం పెరగకుండా ఆగిపోయింది. హిందూ నాగరికత సంస్కృతులు కుళ్ళు కంపుకొట్టే మురికి గుంటలైనాయి. ఆ విషయం గుర్తించి ఈ తుంటరి సిద్ధాంతాన్ని కూకటి వేళ్లతో సహా పెల్లగించి వేయాలి. india పురోగమించాలంటే ఇది తప్పదు. వేదాలు శుద్ధ పనికిమాలిన గ్రంథాలు. అవి ప్రశ్నించడానికి వీలు కానివని, పవిత్రమైనవని, నిత్యమైనవని బ్రాహ్మణులు ఎందుకు కల్పించారంటే, ఆ తర్వాత వాటిలో చేర్చబడ్డ పురుష సూక్తం అనే దానివల్ల అవి వారిని భూసురులను చేశాయి గనుక. ఈ పనికిమాలిన వేదాల్లో ఉన్నదేమిటి? పవిత్రత లేదు, ప్రశ్నాతీతత్వము లేదు. తమ శత్రువుల నాశనం కొరకు వారి ఆస్తులను దోచుకొని వాటిని తమ అనుయాయులకు పంచుకోవడం కోసము కొండ దేవతలను ప్రార్థించడం తప్ప మరేమీ లేని ఆ వేదాలను ప్రశ్నించే ధైర్యం ఎవరికీ లేకపోయింది. బ్రాహ్మణులు ప్రచారం చేసి అందరి మెదళ్లలోకి చొప్పించిన ఈ అర్ధరహిత భావాల పట్టు నుంచి ప్రతి హిందువు విముక్తి పొందవలసిన సమయం ఆసన్నమైంది. ఈ విముక్తి లేకపోతే హిందూ దేశానికి భవిష్యత్తు ఉండదు. ఇది ఎంత దుస్సాధ్యమైన కార్యమో తెలిసే నేను ఈ పనికి పూనుకున్నాను. దీనివల్ల కలిగే పరిణామాలకు నేను భయపడటం లేదు. ఈ విధంగా జనసామాన్యాన్ని ఉత్తేజపరచటంలో కృతకృత్యుణ్ణి కాగలిగితే సంతోషిస్తాను.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.